లార్డ్ ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లెస్ కోమాన్ గారి సంకలనం నుండి ఆగస్టు నాలుగవ తారీఖు వరకైన వాగ్దానం ఏసు కనులు పైకెత్తి తండ్రి నీవు నా మనివి వినినందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం ఇది చాలా వింతగా ఉంది ఇంకా సమాధిలోనే ఉన్నాడు అతడు తిరిగి బ్రతికి అద్భుతం జరగక ముందే కృతజ్ఞతలు దేవునికి చేరిపోతున్నాయి ఈ ఆశ్చర్య కార్యం జరిగిన తరువాతనే నర్పించడం అర్పించడం జరుగుతుందనుకున్నాం కానీ ఇక్కడ యేస్సు తాను పొందబోతున్న దాని గురించి ముందే కృతజ్ఞతలు అర్పిస్తున్నాడు పుష్కలమైన దీవెన్ల వాన కురియక ముందే ఆయనలోని <Sessizos> కృతజ్ఞతల నది కట్టలు తెంచుకుంది దీవెనలు వర్షిస్తాయని ప్రభుకి అంత నమ్మకం యుద్ధానికి వెళ్లకు ముందే విజయ గీతం పాడేస్తున్నాడు విత్తనాలు చల్లేవాడు కోత కాలపు పాటలు పాడుతున్నాడు అద్భుత కార్యానికి ముందే కృతజ్ఞతాస్థుతులు ఎవరైనా సైనికులు యుద్ధ రంగానికి బయలుదేరుతుంటే జయబేరులు భ్రోగిస్తారా ఎవరైనా ప్రార్థనకు జవాబు రాకుండానే సంతోషంగా స్థుతిగానాలు పాడతారా కానీ ఏసు ప్రభు ప్రార్థ తనలో అసాధారణమైనది తెచ్చిపెట్టుకున్నదేది లేదు అద్భుతాలు జరగాలంటే స్థుతి అనేది అన్నిటికంటే బలమైన సాధనం ఆత్మశక్తి ద్వారా అద్భుతాలు జరుగుతాయి ఆత్మశక్తి విశ్వాసంతో ముడిపడి ఉంది స్థుతులు సంగతులను మార్చేస్తాయి మన ప్రార్థనలో స్థుతులు దేవుణ్ణి సంతోష పెట్టినట్టుగా మరేవి సంతోషపెట్టలేవు ఒక మనిషి చెల్లించే కృతజ్ఞతాస్థుతులు అతన్ని ధన్యుని చేసినంత మరేవి చేయవు ఒక్కోసారి చైనాలో ఇలాంటి సందర్భంలోనే నేను గొప్ప ఆశీర్వాదం పొందాను స్వదేశం నుండి చాలా విచారకరమైన దుర్వార్త వచ్చింది నా హృదయం అంతా నీడలు కమ్ముకున్నాయి ఎంత ప్రార్థించినా అలుముకున్న చీకటి తొలగిపోవడం లేదు దాన్ని భరించగలడానికి తగిన నిగ్రహాన్ని సమకూర్చుకున్నాను బాధ ఏమాత్రం తగ్గడం లేదు ఆ సమయంలో నేను దారి వెంట వెళుతూ ఒక మిషన్ ఆఫీస్ గోడ మీద ఈ మాటలు చదివాను కృతజ్ఞతాస్థుతులు చెల్లించి చూడు అలాగే చేశాను క్షణాల్లో నీడలన్నీ విడిపోయినాయి అవును కీర్తనాకారుడు రాసింది నిజమే దేవునికి స్తోత్రగానం చేయట మంచిది ఆమెన్